కొన్ని రోజులుగా జరుగుతున్న అంగన్వాడీల ఆందోళనల మీద ప్రభుత్వం సీరియస్ డెసిషన్ తీసుకుంది. ఇప్పటికే పలు దఫాలుగా వాళ్ళతో చర్చలు జరిపి మెజారిటీ వాటికి ఆమోదించిన జీతాలు జులైలో పెంచుతామని చెప్పి చెబుతూ ఉన్నా ఇప్పటికిప్పుడే కావాలి అని చెప్పి వాళ్ళు ప్రభుత్వాన్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. దీని వెనకాల రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఆ శక్తులు ఉన్నాయి అని చెప్పి ప్రభుత్వం ఫస్ట్ వాళ్ళని ఎస్మా కిందకి తీసుకొచ్చారు, వాళ్ళ వివరణ తీసుకున్నారు, హెచ్చరికలు ఇచ్చారు, ఉద్యోగాల్లో చేరమన్నారు. ఈ రోజు వరకు చేరని వాళ్ళను డిస్మిస్ చేసి బయటకు పంపించమని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది సర్కార్. అండ్ కొత్తగా రిక్రూట్మెంట్ కూడా ఒక ప్రాసెస్గానే మొదలెట్టేశారు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ నెల 26వ తేదీ నుంచి అప్లికేషన్స్ తీసేసుకోండి కొత్త అంగన్వాడీల కోసం అని. ఈ రోజు వరకు చేరితే చేరండి, లేకపోతే ఇంకా నెక్స్ట్ ఇక చేరని వాళ్ళను డిస్మిస్ చేసేయమని చెప్పి చెబుతూ ఉన్నారు. ప్రభుత్వం సీరియస్గానే ఒక నిర్ణయం తీసుకుంది. మరి వాళ్ళకి టైం ఇచ్చాం, ప్రజా ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతుంది, బాలింతలు చిన్నపిల్లలకు సంబంధించి ఎమర్జెన్సీ ఇది మనం ఎస్మా పరిధిలోకి తెచ్చిన తర్వాత కూడా, అత్యవసర సేవల పరిధిలోకి తెచ్చిన తర్వాత కూడా ఇదేంది ఇది అని. మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు దీని మీద ట్వీట్ చేశారు. ప్రభుత్వం తనకు అలవాటైనటువంటి నిర్లక్ష్యం, నియంతృత్వం, అణచివేత ఇటువంటి వాటిని, అంటే ప్రభుత్వం తనకు అలవాటైన ఇవన్నీ ఉపయోగించి అంగన్వాడీలను వేధిస్తుంది. వాళ్ళ సమస్యను పరిష్కారం చేసే దిశగా ముందుకు రాకుండా వాళ్ళ మీద కఠిన చర్యలకు పూనుకోవడం ఏంటి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి, వాళ్ళ మీద ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ చంద్రబాబు గారు చేసిన ట్వీట్ టైమింగ్ మీద నెటిజన్స్ అయితే పంచులు, సెటైర్లు, విమర్శలు ఎత్తున్నారు. కారణం ఏంటి అంటే 11:50 ఆ సమయంలో చంద్రబాబు గారు ట్వీట్ చేశారు. సేమ్ టైం అయోధ్యలో ఉన్నారు ఆయన. చంద్రబాబు నాయుడు గారు అయోధ్యకి వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, చాలా మంది వెళ్ళారు కదా. చంద్రబాబు గారు అదే టైంలో అక్కడ ఉన్నారు. అదెలా సార్, అయోధ్యలో ఉన్నారు, అక్కడ దేవుని సేవలో ఉన్నారు, అదే టైంకి అంగన్వాడీల సమస్య మీద ఆడ కూర్చొని బలి ట్వీట్ చేశారు సార్ మీరు అని చెప్పి కొందరు, అక్కడికి పోయి కూడా ఈ నీచ విమర్శలు చేసుకుంటూ కూర్చున్నామని చెప్పి మరికొందరు. ఈ విధంగా అది కాదు, అది ఫ్యాక్ట్ కాదు, ఆయన టైప్ చేసి ఉంటాడు, ఆయన చేయరు, ఆయన అడ్మిన్లు ఉంటారు కదా, అడ్మిన్ వేసి ఉంటారు. బట్ చంద్రబాబు నాయుడు గారి అకౌంట్ నుంచి వచ్చింది కాబట్టి నెటిజన్స్ మాత్రం అబ్బా చంద్రబాబు నాయుడు గారు అయోధ్యలో కూర్చొని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి ఆలోచిస్తున్నాడు, అబ్బా చంద్రబాబు నాయుడు గారు అయోధ్యలో కూర్చొని కూడా ఆంధ్రప్రదేశ్లో సమస్యల మీద గలం విప్పుతూ ఉన్నారు, అబ్బా మీరు మామూలు విజనరీ కాదు సార్ అని చెప్పి కొందరు సెటైరిక్గా పంచులు కూడా వేసుకుంటూ ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అక్కడ విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తున్నారు, అప్పుడే ఇక్కడ ట్వీట్ వచ్చి పడింది. సో ఆ రెండింటిని లింక్ పెట్టుకుంటూ చంద్రబాబు సార్ 24/7 on duty sir అని చెప్పి కొందరు బ్రహ్మానందం మీమ్స్ పెడుతున్నారు రకరకాలుగా. ఎందుకంటే ఆ టైమింగ్ అట్లా మ్యాచ్ అవ్వలేదు, ఆయన ఏమో అక్కడ ఉన్నాడు, ఇక్కడేమో ట్వీట్ వచ్చి పడిందని. ఎనీహౌ మొత్తానికి అంగన్వాడీలో అయితే ఇటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద తీవ్ర పదజాలంతో కొందరు విరుచుకుపడుతున్నారు నాయకత్వ స్థానంలో ఉన్నారు. జగన్ వాళ్ళ బాబు రాజశేఖర రెడ్డి సొమ్మేమని ఇవ్వమంటున్నామా, మాకు హామీ ఇచ్చారు, మా ప్రభుత్వ సొమ్మే కదా, ప్రజల సొమ్మే కదా, మేము చేస్తున్న సేవకే కదా, ఇంత అది చేస్తూ ఉన్నారు, మరి 2-3 నెలల్లో అంతా అత్యంత దిగిపోతుందిలే అని చెప్పి వాళ్ళు మీడియా ముందు చాలా చాలా ఆగ్రహంగా ప్రసంగాలు చేస్తూ ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ కనిపిస్తున్నారు. మరి ఎంతమంది చేరుతారో, ఎంతమంది ఉద్యోగాలు పోతాయో, ప్రభుత్వం వీళ్ళ మీద ఏమైనా ఇంకా ఏమైనా కనుక సాఫ్ట్ కార్నర్ ప్రదర్శించి కాసింత టైం ఏమన్నా ఇస్తుందా, ఎలాంటి కన్క్లూజన్ వస్తుందో చూద్దాం.